బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ కార్యాలయంలో నేడు బడ్జెట్ సమావేశం హాట్ హాట్ గా కొనసాగింది. కమిషనర్ బాలకృష్ణ, చైర్పర్సన్ సుప్రజామురళి అధ్యక్షతన ప్రవేశపెట్టిన బడ్జెట్ విషయంలో మొదట వైసీపీ కౌన్సిలర్లు 2024 నుండి 25 వరకు జరిగిన బడ్జెట్ పనులలో కొన్ని అవకతవకలు జరిగాయని వాటిపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. దీనిపై అటుగా స్పందన రాకపోవడంతో మొదట వైసీపీ కౌన్సిలర్లు మీ సమావేశాన్ని మీరే జరుపుకుని మీరే రాసుకోండి అంటూ లేచి బాయ్కట్ చేసి బయటికి వెళ్లిపోయారు. అటు తర్వాత వీరిని అనుసరిస్తూ టీడీపీ కౌన్సిలర్లు కూడా 2024-25 బడ్జెట్ విషయంలో ఖచ్చితంగా అవకతవకలు జరిగాయని దీనిపై విచారణ జరిపించాలంటూ వారు కూడా బాయ్కట్ చేశారు. సీన్ కట్ చేస్తే బాయ్కట్ చేసిన కొన్ని నిమిషాలకే అటు చైర్పర్సన్ సుప్రజామురళి, కమిషనర్ బాలకృష్ణ, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు లోపలికి వెళ్లి రహస్య సమావేశాన్ని కొంత సమయం జరిపారు. అటు తర్వాత తిరిగి మధ్యాహ్నం బడ్జెట్ సమావేశాన్ని జరిపారు. ఈ సమావేశంలో కమిషనర్ బాలకృష్ణ ప్రవేశపెట్టిన బడ్జెట్ ను ఏకగ్రీవంగా కౌన్సిల్ ఆమోదం తెలిపింది. అనంతరం చైర్పర్సన్ సుప్రజామురళి మాట్లాడుతూ ముందు ప్రవేశపెట్టిన బడ్జెట్ అంశాలు కౌన్సిలర్లకు అర్థం కాకపోవడంతో తిరిగి వారికి కమిషనర్ బాలకృష్ణ క్షుణ్ణంగా వివరించడంతో వారు బడ్జెట్ సమావేశాన్ని యథారీతిగా జరిపేందుకు సహకరించారన్నారు. నేడు ప్రవేశపెట్టిన 9,62,66,875 రూపాయల బడ్జెట్కు కౌన్సిల్ మండలి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినందుకు ఆమె ధన్యవాదాలు తెలిపారు.
చేస్తాం, మీకు ప్రతి పైసా మీకు లెక్క చూపిస్తాం. నేను వచ్చినప్పటి నుంచి ప్రతి పైసా రూపాయితో సహా లెక్క చూపిస్తాను మీకు.
సార్, మేము మిమ్మల్ని అడగతాం మీరు సార్ సార్ సార్
పెట్టలేదు, పెట్టని దానికి అటు మైనస్ పెట్టడం, డాష్ పెట్టడం, ఖర్చు అవ్వలేదు, ఖర్చు అవ్వలేదు.
దానికి బడ్జెట్కి ఏం సంబంధమా? బడ్జెట్ అనేది ఒక అంచనానే.
సార్
దానికి మేము ఈ బడ్జెట్ ఆమోదించడం లేదంటే ఎలా మాట్లాడతారు చెప్పండి?
ఆమోదం
బడ్జెట్ ఆమోదించకపోతే రూపాయి కూడా పేమెంట్ జరగదు, శాలరీస్ అయిపోతాయి.
అయిపోయింది కదా. ఇప్పుడు మేము కొన్ని చెప్పాము, అవన్నీ
మీకేమైనా డౌట్ ఉంటే రాండి, అందరు మనం కూర్చుంటాం, అందరు కౌన్సిల్ కూర్చుంటాం.
సార్ నేను అడిగే
ఏమి ఫ్యూచర్ ఏం చేయాలి, ఈ ఊరిని ఎలా డెవలప్ చేయాలో చూద్దాం, మాట్లాడదాం.
కౌన్సిలర్ మాట సార్, కౌన్సిలర్ మాట ఎవరు సార్? కౌన్సిలర్ ఫోన్ చేస్తేనే ఫోన్ ఎత్తలేదు.
కౌన్సిలర్ మీటింగ్ రోజే వాల్యూ సార్, మీటింగ్ అయిపోయిన తర్వాత వాల్యూ లేకుండా పోయింది.
2 రోజులు ఆ రోజు 2 తరాలు ఫోన్ చేస్తేనే ఫోన్ ఎత్తడం లేదు.
ఈ టైంలో ఉన్నంత, ఈ టైంలో జరిగినంత వాల్యుయేషన్ లేకుండా పోవడం ఎప్పుడూ
ఇంకేంది కౌన్సిలర్లు
సార్, మీరు ఇప్పుడు కౌన్సిలర్స్ అందరూ ఆమోదం ఇది ఇష్టం లేదు కాబట్టి
లేదు కౌన్సిల్లో.
మీ ఇష్టం మా, మీ కౌన్సిల్ బాడీ మీ ఇష్టం మా, మీరు ఎలా నిర్ణయించుకోండి.
అదే అలా కాదు సార్, మనం ఒకసారి
మాదేముంది, మేము ఉద్యోగస్తులమే కదా, మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి.
మాట్లాడుకొని ఇంకొకసారి.
మా నచ్చిన ప్రకారం మేము చేస్తున్నాము.
మాకు నచ్చేదే ఉంది సార్.
అట్లే అది కాదు, కోఆర్డినేషన్ జరగాల, బాడీతో కోఆర్డినేషన్ ఉండాలా.
ఉద్యోగస్తులమే కదా. కోఆర్డినేషన్ మాతో కూడా కోఆర్డినేషన్ ఉండాలి, అందరూ ఉండాలి కోఆర్డినేషన్.
మిగతా కౌన్సిలర్స్ వాళ్ళ యొక్క అభిప్రాయాలు చెప్తే ఏదో తర్వాత ఏం చేద్దాం అనేది మిగతా వాళ్ళు.
మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే సైలెంట్.
నాగరాజు మీరేమంటారు? ఒకటో వార్డు కౌన్సిలర్ గారు నాగరాజు, ఇలా శివన్న చెప్పేశాడు. నస్రీన్ అక్క, లలితక్క, ఆంటీ మీరు
మేము వాయిదా వేయమంటున్నాం. 2024-20 తీసి మిగతా పెట్టుకోండి, దాని మీద యాక్షన్ తీయమనండి.
ఓకే.
ఆడిట్ అధ్యక్షులు పెట్టున్నారు, వాటి మీద యాక్షన్ తీసుకోమంటున్నాం. పదం మేము ఆమోదం తెలిపి పోతాం పత్తే.
ఆ సారు తీసుకుంటానని చెప్తున్నారు.
అమ్మా నేను చెప్పేది, నేను చెప్పేది తీసుకుంటామన్నారు, తీసుకోరు. దేనికంటే కూడా నేనంటే వాళ్ళ ఆ విషయాలకి ఎవరికి ఇబ్బంది పెట్టాలని ఉండదు.
అందరూ ఒకటే వాళ్ళు.
మేము తీర్మానం చేస్తున్నాం ఈరోజు, యాక్షన్ తీసుకోమని. తీసుకోండి, రాయండి అది మినిట్స్లో రాయండి సార్.
సార్, నిజమే కదా సార్, జరిగింది యాక్షన్ తీసుకోవాలి కదా, మన కౌన్సిల్ బాడీ చెప్పాలి కదా.
24, 25 పెట్టండి. మేము పెట్టాం. మీకు మేమే మీకు వ్యతిరేకం కాదు, ఆయన తప్పు చేస్తున్నారని మేము మాట్లాడటం వల్ల, ఈ కమిషనర్ గారు తప్పు చేస్తున్నారని మేము మాట్లాడటం వల్ల దీన్ని
తప్పు జరిగిన దాని గురించి
జరిగింది.
జరిగిపోయింది 2024-25 దాని గురించి పెట్టండి అని అడుగుతున్నాం. మిగతా వద్దు, తీసేయండి.
నెక్స్ట్ ఇబ్బంది లేదు సార్, నెక్స్ట్ అందరూ ఓకే, ఇబ్బంది కాదు. మేము పోయిన జరిగినటువంటి తప్పులకి మీరు అందరు సభాముఖంగా దానికి ఏం యాక్షన్ తీసుకుంటారు?
ఆమె మాట్లాడు, ఏమే ఏం చేస్తావా? గమ్ముగా ఉండు.
బడ్జెట్ సమావేశం వాయిదా వేయడం జరిగింది. వాయిదా వేస్తున్నాం. మళ్ళీ మాట్లాడుకొని కౌన్సిల్ అందరం మాట్లాడుకొని మరొక రోజు ఈ బడ్జెట్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓకే అమ్మా.
అందరికీ ధన్యవాదాలు.
చాలా మోడల్స్ ఉంటాయి, speed scanners, double pack, double scanners, చాలా మోడల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి పెట్టుకునే స్థలం కూడా లేదు, ఇక్కడ కంజెస్టెడ్గా ఉంది. సచివాలయం బిల్డింగ్లో ఉన్నాము. కొత్త బిల్డింగ్ ఓపెన్ అయిన తర్వాత దానికి స్పేషియస్గా కొత్త బిల్డింగ్ ఓపెన్ అయిన తర్వాత దాన్ని కొనుక్కుంటాం. అందులో మనకి ఎలక్షన్ కూడా వస్తుంది. మనకి మీ చెప్పకపోయినా మాకు జెరాక్స్ మిషన్ కొనే ఆలోచన ఎప్పుడూ ఉంది. దాన్ని హై క్వాలిఫైడ్ మంచి మెటీరియల్తో కొత్త ఆఫీస్ పోయిన తర్వాత అడుక్కుంటామండి. అంటే ఎలక్షన్ కూడా వస్తుంది కాబట్టి ఎలక్షన్ మాకు కంపల్సరీ అవసరం అది. కాబట్టి దాన్ని కొత్త ఆఫీస్కి వెళ్ళే లోపల కొనేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు బడ్జెట్ సమావేశానికి లంచ్ కోసం బ్రేక్ తీసుకోవడం జరిగింది, వాయిదా వేయడం జరిగింది. మళ్ళీ తిరిగి ప్రారంభించడం జరిగింది. ఈ బడ్జెట్ సమావేశంలో కొన్ని అంశాలు కౌన్సిల్కి అర్థం కాలేదు. కమిషనర్ గారు కౌన్సిల్ కాసేపు మాట్లాడుకొని కమిషనర్ గారు కౌన్సిలర్లకి వివరంగా చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిన తర్వాత మళ్ళీ బడ్జెట్ సమావేశాలు అందరూ కూడా ఆమోదించడమైనది. ఈరోజు బడ్జెట్ సమావేశాలు ఆమోదించడమైనది. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Please subscribe SS News AP.